Hello everyone, welcome back to our channel. ఈ మధ్య అయితే వర్షాలు బాగా పడుతున్నాయి. ఇలాంటప్పుడు ఈవినింగ్ టైంలో ఏదైనా స్నాక్ తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా ఆనియన్ గట్టి పకోడీ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. వీటన్నిటిని ఇలా చీల్చుకోవాలి. ఇలా అన్నిటినీ ప్రెస్ చేసుకుంటే వాటర్ కూడా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. అదేవిధంగా మీకు రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు టీ స్పూన్, టేస్ట్కి తగినట్లుగా కారం యాడ్ చేసుకోండి. ధనియాల పొడి వన్ టీ స్పూన్. ఇవన్నీ వేసుకున్నాక కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఆనియన్ నుంచి వాటర్ వస్తుంది, ఇక మనం సపరేట్గా వాటర్ యాడ్ చేయాల్సిన పని లేదు. ఇప్పుడు ఇందులోకి ఒక five to six table spoon శనగపిండి వేసుకోండి. ఇలా కలుపుకోవాలి. ఆనియన్లో ఉన్న తడి అనేది సరిపోతుంది శనగపిండిలోకి, మీరు ఎక్స్ట్రా యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేస్తే ఆయిల్ ఎక్కువగా పడుతుంది, పకోడీ అంత టేస్టీగా ఉండదు. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక ఇది పక్కన పెట్టుకొని స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఇదైతే రైస్ రిచ్ ఆయిల్, అందుకని కలర్ ఇలా ఉంది. ఆయిల్ అనేది మంచిగా వేడవాలి. అప్పుడు మీడియం హీట్లో పెట్టుకొని ఇలా పకోడీ కొద్ది కొద్దిగా విడివిడిగా వేసుకోండి. అప్పుడే పకోడీ అనేది ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఆనియన్ కూడా ఫ్రై అవ్వాలి కదా. ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈవెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సేమ్ స్వీట్ షాప్ స్టైల్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి, టేస్ట్ ఏమాత్రం తీసిపోదు. నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకున్నారంటే మీకు నచ్చితే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రై చేసుకొని. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Do subscribe my channel.